V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ప్రస్తుతం నేను Gudi Mallavaram ఆలయం దగ్గర ఉన్నానండి. అయితే ఈ ఆలయం భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం అని చెప్పాలి. ఏంటి మొట్టమొదటి శివాలయం అంటుంది, భారతదేశంలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి కదా అనుకుంటున్నారేమో. అయితే ఇక్కడ ఉన్న విగ్రహం ఏకశిలలో, ఒకే శిలలో త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా కొలువై ఉంటారు. ఎలా అనుకుంటున్నారా? ఎలా అని నేను చెప్పడం ఎందుకండి, ఒక్కసారి వెళ్ళి చూసేద్దాం పదండి నాతో పాటు. ఇంకా ఇక్కడ ఆలయ విశేషాలన్నీ కూడా ఆలయ అర్చకులు పవన్ స్వామి గారు ఉన్నారు, వారితో మాట్లాడి సవివరంగా తెలుసుకుందాం పదండి.
शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शम्भो महादेव देव शिव शम्भो महादेव देवेश शम्भो शम्भो महादेव।
సో మీ Gudi Mallavaram టెంపుల్లో ముఖ్యంగా అంటే ఎన్నో విశిష్టతలు ఉన్నప్పటికీ ముఖ్యంగా ఏకశిలలోనే త్రిమూర్తులు కొలువై ఉన్నారు. అసలు ఏంటి విశిష్టత?
శ్రీ ఆనందవల్లి సమేత పరశురామేశ్వర స్వామి దేవస్థానం gudimallam. ఈ దేవాలయంలో ఆలయ ఈవో గారు రామచంద్రారెడ్డి గారు మరియు ఆలయ చైర్మన్ గారు బత్తల గిరినాయుడు గారు, ఆలయంలో ఇద్దరు ముఖ్య అర్చకులుగా ఉంటాము, వంశీకృష్ణ శర్మ గారు, పవన్ కుమార్ శర్మ అని. అలాగే ఇప్పుడు ఈ దేవాలయంలో విశేషం ఏంద్రా అంటే మనకి కార్తీక పురాణం ప్రకారంగా అగ్రతే బ్రహ్మరూపాయ మర్ధినే విష్ణురూపిణి శీఘ్రస్యానాం శివరూపాయాః. అలాగే అందరికీ తెలిసినటువంటి శ్లోకం కూడా ఒకటి ఉంది.
ఏంటండి?
గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనేటువంటి శ్లోకానికి నిజమైనటువంటి తత్వంతో కూడుకుని ఉంటుంది ఇక్కడ స్వామివారు. ఇక్కడ స్వామివారి యొక్క విగ్రహంలో కింద ఉన్నది బ్రహ్మ, యక్షుని యొక్క అవతారంలో చిత్రసేనుడు అనేటువంటి నామధేయంతో ఉంటారు స్వామివారు.
ఆహా.
తర్వాత మధ్యలో ఉన్నది మహావిష్ణువు, దశావతారాల్లో ఒక అవతారమైనటువంటి పరశురాముడు. ఆ పై భాగంలో ఉన్నది మానవుని యొక్క పురుషలింగాకారంలో ఈశ్వరుడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు ఏకశిలలో స్వయంభుగా ఉన్నారు. ఇక్కడ దేవాలయము కూడా రెండు వేల ఆరు వందల సంవత్సరాల కన్నా పురాతనమైనటువంటి దేవాలయం. ఇది మన భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం. దీనికన్నా ప్రాచీనమైన దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి, కానీ ఒక మనిషి ఆవిర్భావానికి అవసరమైనటువంటి లింగం మానవుని యొక్క పురుష లింగాకారం.
ఉన్నాయి.
ఆ యొక్క మానవ పురుష లింగాకారంలో ఆవిర్భవించినటువంటి ఏకైక క్షేత్రం ఇది. అందువల్ల ఇది మనం
అంటే ఈ క్షేత్రంలో ఆ రకంగా ఆవిర్భవించడానికి కారణం ఏంటి?
అది నేను చెప్తానమ్మా మీకు. ఇక్కడ వచ్చి మనకి స్వామివారి దేవాలయం కూడా చోళరాజులు పల్లవరాజులు ఆ కాలం నిర్మించిన దేవాలయం. మామూలుగా హైందవ దేవాలయాలన్నీ కూడా మీరు అవతల పక్క అమ్మవారి గుడి పైన గోపురం చూస్తుంటారు, ఒకే స్ట్రక్చర్తో పైదాకా ఉంటుంది.
అవును.
ఇది చోళరాజులు పల్లవరాజులు ఆ కాలం నిర్మించిన దేవాలయం. స్వామివారి గర్భాలయం గజపృష్ఠ.
ఆకారం, అది ఏనుగు కూర్చున్నప్పుడు వెనకాల భాగం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలిగి ఉంటుంది అన్నమాట.
ఆ, అవును.
స్వా అంటే ముందు భాగం లేకుండా వెనక భాగం మాత్రమే ఉంటుంది ఇక్కడ స్వామి.
ఓకే.
అలాగే లోపల గర్భాలయం కూడా అర్ధలింగాకృతిలో ఉంటుంది. ఈ క్షేత్రంలో మరో విశేషం ఏంటంటే ప్రతి అరవై సంవత్సరములకు ఒకసారి దక్షిణ కైలాసంగా పిలువబడే కాళహస్తి క్షేత్రమునందు స్వర్ణముఖీ నది స్వరంగ మార్గం గుండా జలం వచ్చి నేరుగా స్వామివారికి అభిషేకం ఇక్కడ విశేషంగా ఉంటుంది.
ఓహో.
సృష్టి స్థితి లయకారకులు. ఇప్పుడు మీ మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఈ సృష్టి స్థితి లయకారకులు ఏ విధంగా ఇక్కడ ఆవిర్భవించారు?
అవును.
ఇదంతా కూడా ఒకప్పుడు అఖండ బిల్వకారణ్యం. ఈ అఖండ బిల్వకారణ్యంలో పైన ఉన్నటువంటి మానవుని యొక్క పురుషలింగాకారంలో ఈశ్వరుడు ఇక్కడ ముందుగానే స్వయంభుగా ఉండేవారు. విష్ణుమూర్తి అవతార పరశురాముడు తన తండ్రి జమదగ్ని ఆజ్ఞ మేరకు తల్లి రేణుకాదేవిని చంపిన తర్వాత శ్రీహత్య మహాపాతక దోష నివారణకై ఈ క్షేత్రంలో ఈశ్వరుడికి ఆరాధన చేస్తున్నారు. ఆయన ఆయన ఏ విధంగా ఆరాధన చేస్తున్నారు? ఈ దేవాలయానికి ఈశాన్య దిగ్భాగంలో విచిత్రాల కొలను పుష్కరణి. విచిత్రాల కొలను అంటే చిత్ర విచిత్రమైనటువంటి పుష్పాలు పూసేటువంటి కొలను. అక్కడ పుష్పాలు తీసుకువచ్చి శ్రీహత్య మహాపాతక దోష నివారణకై ప్రతిరోజు కూడా ఈశ్వరుడికి ఆరాధన చేస్తుండేవారు మహావిష్ణువు అవతారంలో పరశురాముడు.
ఓకే.
అట్లాగే ఈ దేవాలయాన్ని సంరక్షిస్తూ కూడా బ్రహ్మదేవుడు యక్షుని యొక్క అవతారంలో చిత్రసేనుడు అనేటువంటి నామధేయంతో ఈ క్షేత్రంలో ఉండేవారు. ఆయన యక్షుని యొక్క అవతారంలో ఉన్నారు కనుక ఆయన యొక్క ఆహారం ఎట్లుంటుందంటే మాంసాహారం అవి ఉంటాయి. పరశురాముడు ప్రతిరోజు కూడా అక్కడ పుష్పాలు తీసుకొని నేరుగా ఇక్కడికి వచ్చి స్వామికి అర్చన చేసేసాక కింద ఉన్నటువంటి బ్రహ్మదేవుడికి ఆహారంగా ఒక పొట్టేలుని కళ్ళుకుంటున్న ఆహారంగా ఇస్తూ ఉండేవారు.
ఆహాహా.
స్వామివారికి పంచగట్టాం, అవి రెండు కూడా పంచ లోపల ఉంటాయి. అభిషేక సందర్భం మాత్రమే దర్శించగలం.
ఓహోహో.
ఒకరోజు పరశురాముడు శివ పూజకు రావడం ఆలస్యమయ్యేసరికి యక్షుని యొక్క అవతారం బ్రహ్మదేవుడు పుష్పాలతో శివునికి అర్చన చేస్తారు. ఎందుకు ఆ విధంగా శివార్చన చేశారని చెప్పి కింద ఉన్న బ్రహ్మకి మధ్యలో ఉన్న విష్ణుమూర్తికి పద్నాలుగు సంవత్సరాలు ముష్టి యుద్ధం జరుగుతుంది ఈ క్షేత్రంలో. ఆ ముష్టి యుద్ధ ఘాతకంలో కింద ఉన్న బ్రహ్మ వీపు మీదకి పరశురాముడు పాదం పెట్టి పాతాళంలోకి తొక్కుతాడు. తొక్కిన ఆ సందర్భంలో లోపల గర్భాలయంలో ఉన్నటువంటి భూమి పల్లంలో కిందకి వెళ్ళిపోయింది. అందువల్ల ఇది గుడి పల్లం.
లోపలికి ఉంది.
గుడి పల్లం, పల్లం అంటే కిందకి, గుడి పల్లం, గుడి పల్లంలో ఉంది.
ఓకే. ఆహాహా.
అది గుడి పల్లం, గుడి పల్లం కాలక్రమేణా గుడి మల్లం కింద మారిపోయింది.
ఓకే. ఓకే. ఓకే.
ఆ బ్రహ్మదేవుని ఆయన కింద తొక్కినప్పుడు ఆ బాధ భరించలేక బ్రహ్మ శివుని వేడుకోగా శివుడు ప్రత్యక్షమై మీరు బ్రహ్మ విష్ణువులు శాపగ్రహంలోకి ఐక్యం చేసుకొని త్రిమూర్తులు ఏకశిలలో స్వయంభుగా ఉండిపోయారండి ఇక్కడ స్వామివారు. ఇక్కడ స్వామివారు స్వయంభుగా ఏ రాయుతో ఆవిర్భవించారంటే నవపాషాణం. నవపాషాణం అనేటువంటి మన భూగ్రహం మీద దొరికేటువంటి స్టోన్ కాదు అది. స్వామివారి యొక్క స్టోన్ కూడా ముదురు కాఫీ రంగులో ఉంటుంది. చోళరాజులు, పల్లవరాజులు వీళ్ళంతా పరిపాలన చేశారు. అశోక చక్రవర్తి కూడా స్వామివారి ముందు ధర్మచక్రవర్తి దేవాలయం పరిపాలించారు. సహజంగా మీరు చాలా చోట్ల దేవాలయం తూర్పు ముఖద్వారం చూస్తుంది.
అవునండి.
ఇక్కడ ఈ దేవాలయం దక్షిణ ముఖద్వారం కలిగి ఉంటుంది.
దక్షిణ స్థానంలో మేధా గురుదక్షిణామూర్తి ఉంటారు. మామూలు సహజంగా దక్షిణ స్థానంలోనే ఉండేది, కానీ దక్షిణ ద్వార స్థానంలో ఉన్నారు కనుక ఉన్నతమైనటువంటి మేధస్సు, గురుబల యోగ్యతం, గురువు ఆధారం ముగ్గురు ఏకశిలలో ఉన్నారు కనుక అతీతమైనటువంటి గురుబలం, అందువల్ల దక్షిణ ముఖ ద్వారం కలిగి ఉంటుంది.
అవును. ఓకే. ఓకే. ఆహాహా!
అలాగే తూర్పు స్థానంలో ధ్వజస్తంభం ఉంది, స్వామివారు తూర్పు స్థానానికే ఉన్నారు. అక్కడ రెండు విధాలుగా కిటికీలు ఏర్పాటు చేసి ఉంటారు. ముందర పదహైదు రంధ్రాలు ఉంటాయి, పదహైదు తిథులు, విద్యా తదియా చవితి పంచమి షష్ఠి పదహైదు తిథులు ఉంటాయి.
ఓహోహో! ఓహో!
దాని తర్వాత తొమ్మిది రంధ్రాలు తొమ్మిది నవగ్రహాల పూర్వకంగా ఉంటారు. ఈ సూర్యనారాయణమూర్తి కిరణాలు ఆ పదహైదు రంధ్రాలు గుండా తగిలి ఆ పదహైదు రంధ్రాలు నీడ తొమ్మిది రంధ్రాలకు తగిలి ఆ తొమ్మిది రంధ్రాల నీడ వెళ్ళి స్వామివారి పాదాల దగ్గర ఇక్కడ విశేషంగా ఉంటుంది. ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరము జూలై మాసంలో ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్య కాలంలో ఒకరోజు ఆ సూర్యకిరణాలమే పడుతూ ఉంటాయి.
ఆహాహాహా! అంటే ఇది ప్రతినిత్యము సంవత్సరంలో
ఈ స్వర్ణముఖి నది కూడా ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి వచ్చి స్వామివారికి అభిషేకం అనేది జరుగుతూ ఉంటుంది. రెండు వేల ఐదు డిసెంబర్లో ఇక్కడ స్వామివారికి అభిషేకం అనేది జరిగింది.
ఓకే.
ఇక్కడ ముఖ్య కారకం ఈ క్షేత్రాన్ని దర్శించడం వల్ల జరిగేటువంటి ఉపయోగాలు ఏంద్రా అంటే వివాహం ఆలస్యంగా ఉన్నా, సంతానం ఆలస్యంగా ఉన్నా, ఎందుకంటే పైన ఉన్నటువంటి ఈశ్వరుడు మానవుని యొక్క పురుషలింగాకారంలో ఉన్నాడు కనుక వివాహానికి సంతానానికి అధిపతి.
అవును.
అలాగే రుణ విమోచనాధిపతి పరశురాముడు కూడా లింగంలోకి ఐక్యమైనారు. అందులో స్వామివారి యొక్క విగ్రహం నవపాషాణం, నవపాషాణం వల్ల సర్వరోగ నివారణ కనుక విశేషమైనటువంటి ఆ ఎటువంటి రోగాలైనా సరే విశేష శుభ ఫలితం కలుగుతుంది ఇక్కడ స్వామివారిని ఆరాధించడం వల్ల.
ఓకే.
ఈ క్షేత్రం యొక్క మహత్వం. మనం ఇలా వెళ్ళామంటే మీకు మిగతా దేవాలయాలు నేను చూపించేస్తాను.
అలాగే.
అప్పట్లో మనకి ప్రారంభం పెద్ద గోపురం ఉండిందండి, అది కాలక్రమేణా పోయింది. అక్కడ నాట్య గణపతి ఉన్నారు.
ఓకే. ఓకే.
ఆ నాట్య గణపతి దేవాలయం ప్రారంభం అవుతుంది.
ఆహా!
ప్రథమ నాట్య గణపతి ఆ నాట్యం చేస్తున్నట్టుగా ఉంటారు గోపురానికి.
అంటే స్వామి నాట్యం చేస్తున్నట్టుగా ఉంటారా? ఆహాహా!
నాట్య గణపతి దేవాలయం ప్రారంభం అవుతుంది.
ఓకే.
తర్వాత అక్కడ వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. అంటే ఇది చాలా పురాతనమైన గుడి, అంత పురాతన మనం కూడా లేము ఇక్కడ. ఇక్కడ ఏంద్రా అంటే ఒక వినాయకుడి గుడి ఉండేదే అని వాళ్ళు చెప్పేవాళ్ళు, నాకు కూడా తెలియదు, ఎందుకంటే అంత పురాణం నేను లేను ఇక్కడ.
ఓకే. అంటే ఆలయంలోకి ఎంటర్ అవగానే ఎడం వైపున ఉండేది.
ఇక్కడ ఒక వినాయకుడి గుడి ఉండేది, కానీ ఈ వినాయకుడిని మాత్రం లోపల పెట్టున్నాం జాగ్రత్తగా, మీకు ఆ లోపల కనిపిస్తుంది.
ఆహాహా! ఆహా! ఓకే. ఓకే.
ఇది సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం.
ఆ!
ఇక్కడ మామూలుగా వచ్చంటే మనకి తమిళనాడు ప్రాంతీయం ప్రకారం చాలా దేవాలయాలు, ఈ తిరుత్తని, తిరుచి ఇలాంటి దేవాలయాల్లో సుబ్రహ్మణ్య స్వామి మాత్రమే ఒక దేవాలయంలో, వల్లి దేవసేన సపరేట్ దేవాలయాల్లో ఉంటారు. ఇక్కడ ఏంద్రా అంటే వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆరు ముఖాలు ప్రణ హస్తాలు కలిగి మయూర వాహనం మీద ఏకగర్భాలయంలో దంపతి సమేతంగా ఉండడం విశేషంగా ఉంటుంది ఇక్కడ స్వామివారు ఈ
కవర్ చేయొద్దండి.
ఓకే. ఓకే.
క్షేత్రంలో.
ఆహాహా!
అలాగే ఈ క్షేత్రంలో త్రిమూర్తులు ఆవిర్భవించున్నారు. మీకు ఇంతకుముందు చెప్పాను చూడండి, హైందవ ధర్మ ఈ విధంగా ఉంటే మాలో గోపురాల మీద ఎక్కువ శాతం బయట చూసిన గోపురాలన్నీ కూడా ఇది గజపృష్ఠ ఆకారం కలిగి ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఈ క్షేత్రంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులు ఉన్నారు, కానీ అమ్మ మాత్రం ఒకటే, ఆనందవల్లి దేవి.
అవును.
ఈ ఆనందవల్లి దేవి యొక్క విశేషం ఏంద్రా అంటే, ఏ క్షేత్రంలో కూడా పార్వతీదేవికి అభయహస్తాలు ఉండవు. ఈ క్షేత్రంలో అమ్మవారు అభయహస్తంతో నిత్య ఆనందదాయిని. లలితా సహస్రంలో మీరు వినుంటారు ఆనందదాయిని అనేటువంటి వాక్యం వస్తుంది.
ఆనందదాయి. అవును.
ఆ వాక్యానికి నిజ రూపంలో ఉంటారు అమ్మవారు. ఎటువంటి కోరిక కోరికనా నా బిడ్డను ఒళ్ళు పెట్టినటువంటి స్వభావం ఇక్కడ అమ్మవారు. చాలా విశేషంగా ఉంటారండి అమ్మవారు కూడా. తర్వాత వచ్చి మనం ఉదయించేటువంటి సూర్యనారాయణమూర్తి, అరసవిల్లి కోనార్క్ మీరు వినే ఉంటారు.
అవును అవును.
ఇవంతా కూడా సూర్యనారాయణమూర్తులు ఉన్నారు. ఇక్కడ ఏంటంటే ఉదయించేటువంటి తత్వంతో ఉంటారు. ఏ విధంగా అంటే సూర్యనారాయణమూర్తి వికసించేసినటువంటి తామర పుష్పాలు చేతిలో పట్టుకొని ఉంటారు. ఇక్కడ స్వామివారు వికసించవలసినటువంటి తామర మొగ్గలు చేతిలో పట్టుకొని ప్రశాంతమైనటువంటి బౌద్ధ మొహంతో కవచ కుండలాలు పెట్టుకొని శివపాన మత్తం మీద విశేషంగా ఉంటుంది.
ఓహో.
ఇది అమ్మవారు ఆనందవల్లి దేవి. అభయహస్తాలు ఉంటాయి స్వామి అమ్మవారికి ఇక్కడ రెండు పక్కల కూడా. ఇది అప్పటి నుంచి ఉన్న బిల్వవృక్షం.
ఆహా, అప్పటి నుంచి ముందు నుంచే ఉంది.
భక్తులందరూ ఇక్కడ దీపారాధన చేసుకుంటారు. అప్పటి నుంచే లేదండి, కాలక్రమేణా మాకు ముందు నాకు ముందు ఉంచింది, మాకు ముందు నుంచి ఉంది.
ఓకే ఓకే. అంటే మీరెన్ని సంవత్సరాలుగా ఇక్కడ మీరెన్ని సంవత్సరాలుగా ఇక్కడ అర్చకత్వం?
కానీ ఎన్ని సంవత్సరాలు ఉందని నాకు కూడా తెలియదు. నేను ఈ దేవాలయంలో పది సంవత్సరాలుగా ఉన్నాము.
ఆహాహా.
ఇంకో అర్చకులు నాకన్నా సీనియర్ ఆయన, ఆయన ఈ దేవాలయంలో పదహైదు సంవత్సరాల నుంచి ఉన్నారు.
ఓకే. ఆహాహా.
చైర్మన్ గారు వాళ్ళంతా కూడా ముందు నుంచే ఉన్నారు, ఎండోమెంట్ ఈవో గారు అంతా కూడా. ఈయన సూర్యనారాయణ మూర్తి, ఉదయించేటువంటి స్థలంలో ఉన్న మూర్తి. ఇప్పుడు మనం నడుచుకొని పోతుంది తూర్పు దిశ, మనం మొదట మారిన దక్షిణం.
తూర్పు దిశ, దక్షిణం. ఓకే.
ఇప్పుడు మనం ఈ తూర్పు స్థానంలో పోయినప్పుడే మనకి ధ్వజస్తంభం.
ఇప్పుడు ఈ ఆలయం అంతా ఏ శాస్త్ర ప్రకారంగా, అంటే ఆగమ శాస్త్రం అని ఇలా రకరకాల.
చాలా చాలా ముఖ్యమైనటువంటి క్వశ్చన్ ఇది. ఇప్పుడు మనం లోపల చెప్పుకున్నట్టు స్వామివారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు.
అవును.
బ్రహ్మకి ఆరాధన అనేది ఎక్కడా లేదు, అరుదుగా ఒకవేళ ఉన్నా సరే.
లేదు.
నాకు తెలిసింది ఏంటంటే మధ్వుల ఆరాధన, తర్వాత వచ్చి మహావిష్ణువుకి అందరూ తెలిసిందే వైష్ణవుల ఆరాధన, శివ ఆరాధన, శైవుల ఆరాధన.
అవును, వైష్ణవ ఆరాధన, శైవుల ఆరాధన.
ఇప్పుడు వీళ్ళ ముగ్గురికి ఏ విధంగా ఆరాధన జరుగుతుంది అనేటువంటి క్వశ్చన్ మీరు వేశారు.
అవును.
ఇప్పుడు మనకి శాస్త్రంలో ఒక మాట చెప్పింది, ఈశ్వరతో ఉత్తరతో చండీశ్వరో నిధాయ. స్వామివారి యొక్క ఉత్తర భాగంలో చండీశ్వరుడు ఉంటే అది మొదలుగా కూడా శివాలయమే. ఇది అఖండ బిలవకారంలో మొదటి ఉన్నది కూడా ఆయనే ఇక్కడ శివుడు.
ఓ, ఆయనే కదా. ఓకే.
ఇప్పుడు మనం ఇది ఖచ్చితంగా కూడా శైవారాధన ప్రకారం ఇక్కడ పూజలు అందుకుంటాయి. ఎందుకంటే ఉత్తరతో చండీశ్వరుని నిధాయ, స్వామివారి ఉత్తర భాగంలో చండీశ్వరుడు ఉన్నారు ఇక్కడ.
అవును.
కనుక ఇది ఖచ్చితంగా కూడా శైవారాధన ప్రకారమే స్వామివారి పూజాది కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉంటాయి. ఇది మనకి ధ్వజస్తంభం తూర్పు స్థానంలో.
ఓకే ఓకే.
నేను మీకు కిటికీలు అని చెప్పాను చూసారా, ఆ రంధ్రంలో ఉన్నాయి అక్కడ.
అవును.
ఇవి పదహైదు కిటికీలు, ఇవి పదహైదు ఉండేవి రంధ్రాలు.
ఓహో. ఆహా, పదిహేను కిటికీలు ఉన్నది.
ఈ మెస్ ఎందుకు కొట్టామంటే అండి మేము ముఖ్య కారకంగా ఈ కరోనా టైంలో ఒక భారీ ఎత్తున ఒక పదమూడు అడుగుల నుంచి పద్నాలుగు అడుగుల వరకు త్రాచుపాము. మేము ఎప్పుడు అభిషేకాలు చేయడం, వెనకాల తిరగడం, నైవేద్యాలు పెట్టేటప్పుడు వెనకాల తిరగడం ఉండడం వల్ల అప్పుడు ఆయన దాన్ని ఆ మెస్ కట్టి ఇచ్చారు. అప్పుడు అప్పుడు ఆ మెస్సు కొట్టించారు అక్కడ అన్నమాట.
ఆహాహా.
ఇది నందీశ్వరుడు.
ఉమ్.
ఈయన స్థిర నంది, స్థిరంగా అంటే మొదటి నుంచి ఉన్నటువంటి స్థిర నంది.
ఉమ్. ఓహో,
లోపల ఉన్నది చరనంది, మీకు అక్కడ కనిపించింది చరనంది అంటే అది ఎప్పుడైనా తీసేసి చెప్పండి పెట్టి. ఇది స్థిరనంది, ఇది బలిహారణ ధ్వజస్తంభం, ఇది తూర్పు స్థానం, అది స్వామివారి బావి, అభిషేకం నీళ్ళు, ఆ నీళ్ళు ఉన్నప్పుడు అక్కడ నీళ్ళు తీసుకునే వాళ్ళు వాళ్ళు బోర్లో పట్టుకుంటూ ఉంటారు.
తీసేయచ్చు. ఓకే. ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ స్థిరాచర వీటి మధ్య వ్యత్యాసం ఏంటి?
ఉన్నాయండి.
తీయటము ఉండటము పక్కన పెడితే.
స్థిరనంది అనేది ధ్వజస్తంభానికి ఎదురుగా స్వామివారికి ఎదురుగా స్థిరనంది ఉంటుంది.
ఉమ్.
చరనంది అనేది ఏంటంటే పూర్వకాలాల్లో చాలా అరుదుగా కొంతమందికే తెలుస్తుంది ఈ విషయం.
ఉమ్. ఆ.
నాకు కూడా ఏంటంటే నాకు వేరే ఒక గురువు చెప్పినటువంటి విధానం ఇది.
ఉమ్.
ఈ దేవాలయంలో కూడా ఉంది చరనంది ఉంది, స్థిరనంది ఉంది.
ఆ. ఉమ్. ఉమ్.
ఎవరైనా గర్భిణీ స్త్రీలు గర్భం అది ప్రసవానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ చరనంది ఏదైతే ఉందో ఆ చరనందిని వాళ్ళ ఇంటి ముఖం వైపు తిప్పేవాళ్ళు దాన్ని.
ఉమ్. ఆ.
అప్పుడు వాళ్ళకి సుఖప్రసవం అయ్యేది అని మా గురువు గారు చెప్పారు.
ఓ ఓకే ఓకే.
నా నాకు కూడా అంత అనుభవం లేదు, మా గురువు గారు చెప్పారు ఆ విషయాన్ని.
ఆ, ఆ. ఓకే ఓకే.
కానీ లోపల ప్రదక్షిణ మండపంలో నందీశ్వర ఒక పాయింట్ ఉంటుంది.
ఉమ్.
ఆ నంది ఇక్కడ లేదు, చంద్రగిరి కోటలో ఉంది. ఇక్కడ ఈ స్థిర నంది ఉండిపోయింది, స్థిర నంది ఉండిపోయింది.
ఉహు. స్థిరనంది ఉంది. ఓకే ఓకే. ఆహాహాహా. ఇప్పుడు మీరు ఆ తాచుపాము పాము మీరు ఎటు వెళ్తే అటు మీ వెనకాల తిరిగింది అని అన్నారా?
మా వెనకాల రాదండి, లోపల దేవాలయంలోనే ఉంటుంది అది.
దేవాలయంలో తిరిగింది అంటే నిత్యము ఉంటుండేదా అలా ఎన్ని రోజులు?
కరోనా టైంలో జనా జనసంద్రోహం లేదు కదండి, అంటే అప్పుడు ఎట్లా ఉందని మనకు తెలియదు.
ఉమ్. ఆ.
కరోనా టైంలో జనసంద్రోహం లేని సందర్భంలో అది ఏదో దాని కాలక్షేపం కరర్థం అది తిరుగుతూ ఉండేది.
ఉమ్. ఉమ్.
ఏ అప్పుడు మేము రెండు మూడు సార్లు మేము చూసాము, అమ్మవారి మెల్ల నుంచి కింద పడింది, లోపల తిరుగుతూ ఉంది.
ఉమ్. ఉమ్.
దా మా లలితమ్మ పనిచేసాము, ఆమె కూడా చాలాసార్లు చూసింది.
<laughs> ఆహా.
ఈ దేవాలయంలో రెండు వేల ఐదులో నీరు వచ్చింది అని చెప్పాను కదా, అప్పుడు గ్రామస్తులు వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ.
అవును. ఉమ్. ఆహాహా. ఓకే.
మన స్వామివారిని ఏ విధంగా ఆరాధన చేసేవారు అనేటి ఒక చిన్న ఊహా చిత్రం ఇది. దీన్ని చూస్తుంటే మనసంతా కూడా నిశ్చలంగా ఉంటుంది.
హుహుహు. నిజంగా.
అలాగే సృష్టి ఆవిర్భావానికి అవసరమైనటువంటి నేను చెప్పాను మీకు, సంతానానికి వివాహానికి కాదు, మానవుని యొక్క పురుషలింగాకార ద్వారా సంతానోత్పత్తి అయ్యేటువంటి ఒక చిత్రీకరణ ఈ పటం.
అవునండి. అవును. హ్మ్. అవును.
ఈ పటం చూసినా ఆ ఒక చిత్రీకరణ ఏ విధంగా ఉంటుందో మనకు అర్థమవుతూ ఉంటుంది.
అర్థమైపోతుంది. అవును.
అలాగే ఇదే మా చిన్న గ్రామం gudimallam, gudimallam గ్రామం.
ఆహాహాహాహా. ఆ!
ఇది స్వామివారి నిజ రూపం అండి.
ఓకే. ఓకే.
ఇంత స్పష్టంగా మీరు చూడలేరు, అభిషేక సందర్భం మాత్రమే చూడగలం.
అవును.
ఎందుకు సోమవారం రోజు ఉదయం ఏడున్నరకు ఉంటుంది, అది నేను చెప్తాను.
ఏ రోజున జరుగుతుందండి అభిషేకం? హుహుహు. ఓకే.
ఒక చేతిలో గొర్రె, మరో చేతిలో కళ్ళుకుండ స్వామివారికి.
హుహు. హ్మ్.
ఇవి రెండు ఏంటంటే మనం పంచగట్టేస్తాం కాబట్టి కనపడదు, అలంకరణ లేకుండా ఉంది కాబట్టి మీ విగ్రహం ఇంత క్లారిటీ కనిపిస్తుంది.
కనిపించవు. ఓకే. ఓకే. ఆహాహా!
అలాగే ఏంటంటే మన దేవాలయంలో ప్రతి సోమవారం రోజు రాహుకాల సమయంలో ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర మధ్య కాలంలో కూడా స్వామివారికి లఘున్యాస పూర్వక ఏకరుద్రాభిషేకం జరుగుతుంది పంచామృతాలతో.
హ్మ్. హ్మ్.
అట్లాగే వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారికి, ఆనందవల్లి దేవి అమ్మవారికి ప్రతి శుక్రవారం రాహుకాలంలో అభిషేకము, కుంకుమార్చలు, సోమంగల్లి పూజలు చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హుహుహు.
అలాగే రథసప్తమికి ప్రతి ఆదివారానికి సూర్యనారాయణమూర్తికి విశేష పూజాది కార్యక్రమం నిర్వహిస్తుంది.
ఓకే.
అలాగే ప్రతి సంవత్సరం కూడా జరిగేటువంటి ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు యువ మా యువ గారు రామచంద్రారెడ్డి గారు చాలామంది డోనర్ని కలిసి దేవాలయానికి ఒకప్పుడు వాహనాలు ఏం లేవు, చాలా తక్కువ వాహనాలు ఉండేవి.
హ్మ్. హ్మ్. ఆహా! ఆహా!
మా చైర్మన్ గారు ఈవో గారు యొక్క ఇద్దరు కలుసుకొని ఈరోజు మా దేవాలయం కట్టలేదన్నా సరే పన్నెండు వాహనాలు, పన్నెండు వాహనాలతో విశేషంగా ఏడు రోజులు ఉదయం సాయంత్రం ఉచ్చమైన అలంకరణలతో స్వామివారికి విశేష ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఓహ్!
ఇప్పుడు కూడా మనకి ఫిబ్రవరిలో ప్రారంభమయ్యేటువంటి ఉత్సవాలు.
హ్మ్.
అలాగే మా యువ గారు దృఢ సంకల్పం కూడా చేసుకున్నారు, ఈ దేవాలయానికి ఎప్పుడో రాజుల కాలంలో చేసిన కుంభాభిషేకం మళ్ళీ ఇప్పుడు చేయాలి అనేటువంటి సంకల్పంతో కూడా ఉన్నారు.
ఆహాహా!
ఇది చరిత్రలోనే ఒక ఇదన్నమాట.
ఓహోహోహో!
ఎప్పుడో రాజులు చేశారు కుంభాభిషేకం, తర్వాత ఈ మధ్యకాలంలో ఎవరు కుంభాభిషేకాలు కూడా చేయలేరు.
రాజుల కాలంలో. ఆహా! ఏంటండి అసలు కుంభాభిషేకం విశిష్టత ఏంటి?
మామూలుగా మనకి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరాంశం కుంభాభిషేకం చేసుకుంటూ ఉంటాం.
ఆ! ఆ!
ఈ దేవాలయం కంప్లీట్గా కూడా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉంది.
ఉంది. ఆ!
అప్పట్లో ఆ మారేటువంటి సందర్భాలు కొంతమంది అనుమతి ఇవ్వగలరు, కొంతమంది వాళ్ళ అధికారుల వల్ల అనుమతి ఇవ్వలేకపోవచ్చు కూడా.
నిజం. అవును.
ఇప్పుడు సమబద్ధమయ్యే కొద్దిగా ఈవో గారు కూడా కొంత ప్రోద్బలం ఎక్కువ పెట్టుకొని ఇది ఖచ్చితంగా నేను చేయాలి, ఈ దేవాలయం కుంభాభిషేకం చేయాలి అనుకుంటున్నానని చెప్పి అప్పటి నుంచి ఎన్ని సంవత్సరాలు ఇంచుమించుగా ఎన్ని సంవత్సరాల నుంచి ఆగిపోయిందనే విషయం కూడా మనకు తెలియదు అన్నమాట.
హ్మ్. హ్మ్. ఆ!
ఎన్ని సంవత్సరాలు ఆగిపోయిందనే విషయం కూడా మనకు తెలియదు.
ఓకే. ఓకే.
కానీ ఇప్పుడు చేయగలిగేటువంటి స్థితి మనకు వచ్చింది అనేటువంటి దాని మీద ఆధారపడింది.
హ్మ్. అంటే మళ్ళీ స్వామి వాళ్ళ మనసులో ఆలోచన పుట్టించి ఉంటాడు ఎన్ని ఆహ్, సంవత్సరాల తర్వాత.
ఆనందపడుతున్నాం. పుట్టిన ఖచ్చితంగా ఖచ్చితంగా పుట్టింటున్నాం.
హ్మ్.
పైనంతా కూడా వాళ్ళు రీమోడలింగ్ చేయడానికి కూడా ఒప్పుకున్నారు. ఆర్కియాలజీ వాళ్ళంతా పైనంతా రీమోడలింగ్ వాళ్ళే చేస్తారు, మనం కాదు, వాళ్ళే మొత్తం రీమోడలింగ్ చేస్తారు.
ఓహోహో! హ్మ్.
కుంభాభిషేకం విశేషంగా చేయాలనే సంకల్పం.
హ్మ్.
అది మాకు రథ రథానికి వాటన్నిటికీ అక్కడ షెడ్లు పెట్టి వాహనాలన్నీ ఆ షెడ్లో పెట్టున్నాం అమ్మగారు ప్రస్తుతానికి.
ఓకే. ఓకే. ఆహా! ఈ ఈ స్తూపాలు ఏంటండి?
ఇది చరిత్రలో ఒక భాగం, వాటికి సంబంధించినటువంటి అక్కడ చెక్కి పెట్టారు.
ఆ! ఓకే.
వాటి వెనకాల ఉన్నాయి చూడండి రౌండ్ రింగులు, అవి మీరు చూస్తే ఏమనుకున్నారు వాటిని?
అవును. హ్మ్.
అవి పూర్వకాలంలో రథానికి కింద వేసేటువంటి రింగులు అవి.
అప్పటి నుంచి ఉన్నాయా?
అప్పటి నుంచి ఉంది. నాకు ఈ విషయం నాకే తెలియదు ఇన్ని రోజులు, మా చైర్మన్ గారు చెప్పారు మొన్న రీసెంట్గా నాకు.
ఆ! <laughs> ఓకే. ఓకే.
Then ఆ ముందు ఉండేటువంటి రెండు రెండు చక్రాలకి, వెనకాల ఉండే రెండు చక్రాలకి అవి స్తూపాలు వాటికి, ఇవన్నీ శిలాశాసనం.
హ్మ్. హ్మ్. ఓకే. కానీ గ్రేట్ నిజంగా. అంటే ఇన్ని వేల సంవత్సరాల పాటు ఉండటం అసలు.
వాస్తవానికి మూడు రెండు సంవత్సరాల క్రితం దాకా నాకు కూడా తెలియదు అమ్మగారు ఇది, దాని తర్వాత తెలిసింది నాకు ఆ విషయం.
ఆ! ఆ! <laughs> ఓకే. అంటే ఇప్పుడు ఈ స్తూపాల పైన అంటే ఆలయానికి సంబంధించిన చరిత్ర అవన్నీ లిఖించడం జరిగిందా?
అలాగే
ఏ ఏంటండి?
కొంతవరకు కొంతవరకు అంటే దేవాలయం చరిత్ర అనేది మనకు లోపల ప్రదక్షిణా మండపం కూడా గజపృష్ఠాకారంతో ఉంటున్నాం.
ఓకే. ఆహాహా! ఆ!
అక్కడ గ్రంథి భాషతో లిఖించబడి ఉంది. గ్రంథి కూడా మన కంచి పీఠాధిపతి స్వామివారు వచ్చినప్పుడు కూడా ఏంటంటే కొన్ని కొన్ని పదాలు మాత్రమే ఆయన కూడా చదవగలిగారు.
హుహుహు.
అంటే అంత క్లిష్టంగా ఉన్నాయి అక్కడ కొద్దిగా
ఉన్నాయి. అంటే ఎంత క- ముందర తరాలకు సంబంధించిందో ఇంకా అర్థమై ఉండొచ్చు.
రాసున్నారు అనేది. కానీ మహానుభావులు ఆయనకు అర్థమై ఉండొచ్చు, కానీ మనలాంటి వాళ్ళకి అర్థం కాకపోవచ్చు, ఆయన చెప్పు కూడా ఉండొచ్చు.
<chuckles>
కానీ కంప్లీట్గా కూడా గ్రంథి భాషతో లిఖించబడింది మొత్తం దేవాలయం అంతా కూడా.
ఓకే.
దేవాలయం. లోపల మనకి వీడియోకి పర్మిషన్ లేదు కాబట్టి లోపల ఇంకా చాలా విశేషాలు ఉంటాయి చూడాల్సినవి కూడా. బయట వరకే మనకు అవకాశం ఉంది కనుక
అంటే చూడలేకపోతున్నాము. అవి చెప్పవలసింది ఏదైనా ఉంటే అవి మీరు
మనకి ప్రారంభం వచ్చి ఇక్కడ మనం నాట్య గణపతి చెప్పుకున్నాం. అక్కడ దక్షిణ ముఖ ఎంట్రన్స్ లో మహాగణపతి, లోపల ప్రదక్షిణ, లోపల ప్రదక్షిణలో సుఖాసన గణపతి. ఆయన ఏంద్ర అంటే ఒక కాలు పైకి పెట్టుకుని ఒక కాలు పక్క సుఖాసనం ఇటు కూర్చొని ఉంటారండి విశాలంగా కూడా. దాని తర్వాత వచ్చి దక్షిణామూర్తి దక్షిణముఖంగా చూసుకుంటారు. అలాగే వచ్చి పైన ఎట్టుంటుందంటే మామూలుగా ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో ఆళ్వార్లు ఉంటారు వరుసగా, మీరు చూసి ఉంటారు. ఇక్కడ శివ నైనార్లు పైన అంతా వాళ్ళ గోడలోనే చెక్కేసి ఉంటారు పూర్తిగా కూడా, ఆ రాతి మీదే చెక్కేసి ఉంటారు.
రాతి పైన
అది కూడా చూపిస్తాను, దీంట్లోనే ఉంటుంది. అలాగే వచ్చి ఇదండి ఈ పైన చెక్కబడ్డారు. అలాగే ఈ వెంటిలేటర్స్ ఉన్నాయి చూసారా, ఇవి ఒకప్పల్లో నీళ్లు నీళ్లు వెలుతురు గాలి రావడం కోసం ఏర్పాటు చేశారు. ఈ దీని నుంచి వచ్చిన వర్షం నీరు ఈ కింద పడుతుంది, ఈ కింద. కానీ ఎప్పుడు కూడా ఇక్కడ నీళ్లు స్టోరేజ్ ఉండవు, వెళ్ళిపోతుంది, భూమిలోకి వెళ్ళిపోతుంది.
మరి ఎటు కానీ అది అంతా రాతి అయినా
రాతే వెళ్ళిపోతుంది, భూమిలోకి వెళ్ళిపోతుంది అమ్మగారు, మొత్తం కూడా భూమిలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అభయస్త వెంకటేశ్వర స్వామి, ఇక అవతల పక్క వెళ్తే మనకి ఉత్తరం పక్కగా మనకి బ్రహ్మదేవుడు, అట్లాగే చండికేశ్వరుడు, విష్ణు దుర్గాదేవి. అయిన తర్వాత ఏంటంటే కొంత స్థలం ఉంటుంది అమ్మగారు, ఒక డెబ్బై మీటర్ల వరకు. ఇంత గ్యాప్లో చుట్టూ లైట్లు ఆపేసినా సరే వెలుతురు ఉంటుంది. కానీ ఆ డెబ్బై మీటర్లు ఏదైతే ఉందో అక్కడ చాలా డీప్గా ఉంటుంది చీకటి. అది ఎందుకు ఏర్పాటు చేశారంటే గోడలోనే ఒక లాకర్ సిస్టమ్ని ఏర్పాటు చేశారు అప్పల్లో. ఇప్పుడు ఈ గోడను చూసారా, ఈ గోడలు ఉన్నాయి కదా, ఒక రాయి, ఆ రాయి తీసి అది బీరువా. ఇటు లోపల ఒక రెండు అడుగులు, ఇటు లోపల ఒక రెండు అడుగులు ఖాళీ విస్తీర్ణం ఉంటుంది. స్వామివారి ఆభరణాలను అప్పట్లో దాంట్లో దాచిపెట్టేవారు.
అంటే ఎక్కడ ఇది గర్భగుడి లోపల నుంచా?
ఆ ప్రదక్షిణ మండపంలో మీకు కూడా కనిపిస్తుంది. ప్రదక్షిణ మండపం భక్తులందరూ కూడా చూడొచ్చు దాన్ని, ప్రదక్షిణ మండపంలోనే ఉంటుంది. మళ్ళీ ఆ రాయిని గోడ క్లోజ్ చేసి యథావిధిగా గోడతో పాటు సమానంగా ఇక్కడ ఇక్కడ ఒక లాకర్ ఉందన్న విషయం కూడా ఎవరికి తెలియదు, ఎవరికి తెలియదు. మనం చూపిస్తే తెలుస్తుంది ఇక్కడ లాకర్ ఉంది అనేటువంటి విషయాన్ని, అప్పుడు దాకా ఎవరికి తెలియదు.
ఇప్పుడు సాధారణంగా అండి పురాతన ఆలయాలు ఎక్కడైనా ఉన్నాయి అంటే అక్కడ ఖచ్చితంగా నిధులు బయటపడతాయి అని అంటుంటారు. అలా ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించి ఏమైనా?
లేదండి, ఇదంతా కూడా కంప్లీట్గా కూడా చంద్రగిరి వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఎస్సీఎస్సీ గార్డ్స్ అంతా కూడా చాలా పటిష్టంగా భద్రత ఉంటుంది. ఇప్పుడు మన కెమెరా ఇక్కడ తీసుకురావడానికి ఎంత భద్రత వచ్చింది మీరు ఆలోచించారు కదా, దాన్ని బట్టి ఇంకెంత భద్రతగా ఉంటుంది. అట్లాగే ఈ పురాతనమైన దేవాలయంలో సోమస్కంద మూర్తులు మీకు ఐడియా ఉండొచ్చు. సోమస్కంద మూర్తులు, నరస్వామి విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు, విత్తడి బిందులు అన్నీ కూడా, అన్ని ప్రతి వస్తువులు కూడా చంద్రగిరి కోటలో భద్రపరుచున్నారు. సందర్శకులు మామూలుగా వెళ్ళినప్పుడు కనిపిస్తాయి మీకు ఎంట్రన్స్లోనే మ్యూజియం అండి, మనకు అది మ్యూజియమే, చంద్రగిరి కోట మ్యూజియమే. ఈ సోమస్కంద మూర్తులు అన్నీ కూడా చాలా విశేషంగా ఉంటాయండి అక్కడ. మొత్తం చాలా వరకు గుడిమల్లంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి కూడా చాలా జాగ్రత్తగా భద్రపరుచున్నారు అక్కడ.
కొన్ని కొన్ని విగ్రహాలు ఇక్కడ ఉండాల్సిన ఇక్కడే ఉన్నాయి, అక్కడ చూసే వాళ్ళు అక్కడ చూడవచ్చు.
హ్మ్. అక్కడ చూడొచ్చు.
ఇంకా
ఓకే. అయితే ఇప్పుడు ఒక్కసారి అంటే మన వాళ్ళందరి కోసం ఇది ఏ- ఎక్కడ, ఏ మండలం, ఏ జిల్లా, అవన్నీ డీటెయిల్స్.
ఇప్పుడు మనది వచ్చి మన ఆనందవల్లి సమేత పరశురామేశ్వర స్వామి దేవస్థానం gudimallam. ఇది ఏర్పేడు మండలం, tirupathi జిల్లాకు వస్తుంది. మనకి బస్సు కానీ ట్రైన్ కానీ ఏదైనా సరే మనకి tirupathi కి డైరెక్ట్గా వచ్చేస్తాయి. tirupathi నుంచి బస్ స్టాండ్లో ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి రాత్రి ఏడున్నర తొమ్మిదిన్నర దాకా కూడా, అంటే దేవాలయం తొమ్మిది దాకే ఉంటుంది రాత్రి, తొమ్మిదిన్నర దాకా కూడా బస్సులు మనకి అవైలబిలిటీలో ఉంటాయి, gudimallam బస్సులు.
ఓకే.
ఒకవేళ gudimallam బస్సు లేక పక్షంలో పాపానాయుడుపేట బస్సులు ఉంటాయి. మనకి దగ్గరలో ఉండేది ఏంటంటే పాపానాయుడుపేట, కొద్ది చిన్న టౌన్ లాంటిది.
ఆహా. ఓకే.
ఇక కలియుగ ధర్మం ప్రకారం అయితే ర్యాపిడో అన్నీ ఉన్నాయి.
<laughs> ఇప్పుడు ఇక్కడ ర్యాపిడో అవైలబుల్ ఉందా?
ఉంది.
ఓ.
అంటే ఇక్కడి నుంచి లేదండి, మనకి tirupathi నుంచి ఇక్కడికి ఉంది, tirupathi నుంచి ఇక్కడికి ఉంది ర్యాపిడో, వచ్చేయచ్చు.
ఆ. ఓకే. ఓకే. అక్కడ నుంచి ఇక్కడికి రాగలిగితే మళ్ళీ.
ఎందుకంటే నా మా మిత్రులంతా కూడా ఎస్వి వేదిక యూనివర్సిటీలో ఉంటారు.
ఆహా.
వాళ్ళు సరదాగా దేవాలయంలో ర్యాపిడో బుక్ చేసేస్తారు. వాళ్ళు వస్తున్నాను మా రెండు వందల నలభై రూపాయలు ఇచ్చేసి వచ్చేస్తున్నారు, నేరు గుడికి వచ్చేస్తున్నా అంటారు వాళ్ళు ఫోన్ చేసి.
ఓకే. ఓకే. <laughs> ఆ.
అట్లాగే మనకి బస్ స్టాండ్ దగ్గర నుంచి మన Tirupati bus stand railway station దగ్గర నుంచి కూడా జీబులు, ఇప్పుడు మామూలుగా ఈ టూరిజం ప్యాకేజ్ ఉంటుంది చూడండి, దాంట్లో కూడా మన gudimallam దేవాలయం వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును. ఓహో.
అంటే ఇట్లా కాళహస్తి, ఇట్లా మన నారాయణ ఇవన్నీ తిరిగే వాళ్ళు కూడా gudimallam ఒక సబ్జెక్ట్ అయిపోయింది ఇప్పుడు జనాలందరికీ.
ఉమ్.
చాలా వరకు చాలా వరకు gudimallam అనేది సబ్జెక్ట్ అయిపోయింది అందరికీ.
ఓకే. ఓకే.
అంటే మనం gudimallam పోవాలి అనేటువంటి దిశగా ప్రయాణం చాలా జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే వాళ్ళందరికీ అన్ని శుభ ఫలితాలు కలిగాయి దేవాలయం దర్శించడం వల్ల చాలా వరకు.
ఓకే.
అందువల్ల ఏంటంటే ఇంకా చాలా మంది కూడా ఈ దేవాలయానికి సహకారాలు చేసి ఇంకా చాలా ఆనందంగా ఉండాలి. అందరూ కూడా ఈ దేవాలయం సందర్శించాలి ఫస్ట్.
ఉమ్. ఇప్పుడు సందర్శించడం, కోరికలు తీరడం ఇవన్నీ పక్కన పెడితే కొన్ని కొన్ని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి ఆలయాల్లో అంటుంటారు.
అవును,
అలాంటివి మీ అనుభవంలోకి ఏమైనా వచ్చాయా?
నా అనుభవంలో ఉన్నాయండి.
ఆ.
అంటే ఇప్పుడు మేము మీకు ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం చూసారా, సంతానం లేని వాళ్ళకి వివాహం అనేటువంటి వాళ్ళ పేర్లు మనం చెప్పకూడదు, కానీ చాలామందికి కూడాను ఈ దేవాలయంలో అభిషేకాలు చేసుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకొని వాళ్ళకి పుట్టినటువంటి పిల్లలకి నేను ఇక్కడి నుంచి వెళ్ళి నామకరణం చేసిన వాళ్ళు కూడా ఐదారు మంది ఉన్నారు.
అవును. ఉమ్. ఓ. ఆహాహా.
అంటే డాక్టర్ లేక మనం మనం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అనేటువంటి వాళ్ళు స్వామివారికి అభిషేకాలు చేసి, అంటే మానవ ప్రయత్నము తొంభై తొమ్మిది పర్సెంట్ మనం చేస్తూనే ఉండడం, ఆ ఒక్క పర్సెంట్ భగవంతుడు ఇచ్చేది.
ఉమ్. ఉమ్. ఉమ్, ఉమ్. అంతే.
ఆ తొంభై తొమ్మిది పర్సెంట్ మానవ ప్రయత్నం చేసిన వాళ్ళు అందరూ కూడా సక్సెస్ఫుల్ చాలామంది ఉన్నారు దేవాలయంలో.
ఉమ్, ఉమ్.
ఇంకోటి నా నాకు చాలా అనుభవాలు ఉన్నాయి ఈ దేవాలయంలో, మాత్రం పర్సనల్గానే చాలా అనుభవాలు ఉన్నాయి.
పర్సనల్గానా? ఏదైనా కొన్ని షేర్ చేయొచ్చు.
నేను అనుకున్నటువంటి పనులు కానీ నాకైతే ఏ రోజు దాకా కూడా, ఎందుకంటే అనుష్ఠానం మనం చేసేటువంటి ఉపాసన, పరశురాముడు చాలా మంచి ఉపాసన చేసేవాళ్ళండి అప్పట్లో.
ఉమ్. ఉహు.
ఇక్కడ ఈ క్షేత్రంలో మా గురువులు చెప్పింది ఏంటంటే, నువ్వు ఎంతైతే జపాన్ని ఇక్కడ చేస్తావో దానికి రెట్టింపు ఫలితాన్ని ఇక్కడ నువ్వు పొందుతావు.
ఉమ్.
అని మా గురువు ఎప్పుడైతే చెప్పారో దానికి ప్రకారం అనుష్ఠానం చేస్తున్నాయి ఇక్కడ.
హ్మ్.
కనుక నాకు ఈ రోజు దాకా కూడా ఎటువంటి సమస్య అనేది భగవంతుడు నా మీద కృపనందున నాకు ఎటువంటి సమస్య లేదు ఇప్పుడు దాకా.
అంతే.
అంత ఆనందంగా ఉన్నా నేను.
<chuckles> ఓకే. ఓకే.
మా అమ్మ మా ఆనందవల్లి దేవి చెప్పినట్టు ఆనందవల్లిలాగా ఆమె ఆనందంగా కాపాడుకుంటుంటుంది కాపాడుకుంటుంది భగవంతుడు వల్ల.
ఎప్పుడు ఆనందంగా. ఆ!
ఎందుకంటే మనం స్వామివారికి ఎంత సేవ చేస్తున్నాం, వాళ్ళు మనకి అంత అనుగ్రహాన్ని ఇస్తున్నారు. అలాగే ప్రతి ఒక్క భక్తులకి ఇస్తారు ఈ క్షేత్రంలో, ఏ క్షేత్రంలో
అంటే మీరంటే అనుష్ఠానాలు ఇవన్నీ మంత్ర ఉపాసనలు చేస్తున్నారు. మరి సామాన్య భక్తులు వచ్చి రెండు చేతులు ఎత్తి దండం పెట్టడం తప్ప ఏం చేయలేరు. మరి వాళ్ళకి కూడా అదే విధంగా ఉంటుందంటారా?
అదే మాకన్నా ఎక్కువ పుణ్యం వస్తుందండి వాళ్ళకి. నాదేముంది, నేను అక్కడి నుంచి ఇక్కడ నడుచుకొని వచ్చేసి అక్కడ సంధ్యావం చేసుకుంటా, మా ఇల్లు ఇక్కడే కాబట్టి.
ఎందు ఎలా అంటారు? <chuckles> ఓహో!
కానీ భక్తితో వచ్చే వాళ్ళు ఎంత ఆలోచించుంటారు, gudimallam పోతున్నా, gudimallam పోతున్నా నేను, స్వామిని చూస్తున్నా నేను అని ఆనందం చూసారా, దానికే సగం పుణ్యం మూట కట్టేసినట్టు వాళ్ళు.
హ్మ్.
ఇంకా
<laughs>
దానికే సగం పుణ్యం మూట కట్టేశారు వాళ్ళు. ఇంకా ఇంకా ఎత్తుక్కొని ఎత్తుక్కొని వచ్చి స్వామికి దండం నేను చాలా మంది చూశానండి, అబ్బా అంటారు.
ఆ! హ్మ్.
ఆ తృప్తి కడుపులో చూస్తుంది వాళ్ళకి, ఆకలి ఉందో లేదో కూడా అది తెలియదు, ఆ తృప్తి కడుపులో చూస్తుంది.
అవును. అవును.
అంత తృప్తిగా చాలా మంది కూడా వచ్చి దర్శనం చేసుకున్నారు.
హ్మ్.
వాగులు పొంగిపోతే ట్రాక్టర్లు ఎక్కువ వచ్చారండి గుడికి. ఊరు ముందు వాగు పొంగిపోతే కార్లు అవతల పెట్టేసి ట్రాక్టర్లు ఎక్కువ వచ్చేసారు.
ఆహాహా! ఆ! ఆహాహాహా!
అంత అంటే మేము చూడాలి gudimallam, మేము సంకల్పం చేసి చూడాలి గుడిని అనేటువంటి విధానం కోసం.
హ్మ్. అందులోనూ అంటే ఎక్కడా లేని ఒక వింతైన.
ఎక్కడా లేనటువంటి లింగం అండి ఇది.
అవును.
మన భారతదేశంలో ఎక్కడా లేనటువంటి, యావత్ ప్రపంచం మీద ఇటువంటి పోలినటువంటి లింగం ఎక్కడా లేదు.
అవును. హ్మ్.
చాలా విశేషమైనటువంటి లింగం.
హ్మ్. సంతోషం అండి. చాలా చక్కగా వివరించారు ఆలయ విశిష్టత అంతా కూడా.
అయ్ ఖచ్చితంగా.
ధన్యవాదాలండి. నమస్తే.
फालावनं रत्किरीटं फालनेत्रार्चिषादग्धपञ्चेषु कीटं शूलाहतारातिकूटं शुद्धम।